Welcome to Focus Public News. Sattenapalli పట్టణం 10వ వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. పెన్షన్దారులను పరామర్శించిన ఎమ్మెల్యే. చంద్రబాబు ఎంత పింఛన్ ఇస్తున్నాడో తెలుసా అని వృద్ధుడితో ముచ్చటించిన కన్నా. ఓ మహిళను పలకరించి పెన్షన్ మీకు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే. అనంతరం సత్తెనపల్లి తాలూకా సెంటర్లోని అన్న క్యాంటీన్ను పరిశీలించిన మాజీ మంత్రి టిడిపి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. ఈ సందర్భంగా కన్నా మాట్లాడుతూ పేదలకు పట్టెడన్నము పెట్టాలి, వారి ఆకలి తీర్చాలని ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు పెట్టారు. అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు పేదవాడికి కడుపు నింపాలని ఉద్దేశంతో రాష్ట్రమంతా అన్నా క్యాంటీన్లు పెట్టాడు చంద్రబాబు. 5 రూపాయలకి 3 పూట్ల భోజనం దొరికే సదుపాయం చేశారు. గత 2 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పేదవారికి భోజనం అందజేసింది. సత్తెనపల్లి టీడీపీ యువనాయకుడు మన్నెం నాగమల్లేశ్వరరావు గత 565 రోజులుగా రోజుకు 200-300 మంది వరకు పేదవారికి అన్నం అందజేశారు. ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. ఆగస్టు 15 నుండి అన్నా క్యాంటీన్లు పేద ప్రజలకు అందుబాటులోకి వస్తాయన్నారు.
పేదలకి పట్టెడన్నం పెట్టాలి, వారి ఆకలి తీర్చాలి, వారు సరైనటువంటి 3 పూట్ల ప్రతి పేదవాడికి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు ఆ రోజున బాబు గారు. సంక్షేమ కార్యక్రమాలతో పాటు పట్టెడు అన్నం పెట్టి పేదవాడి పొట్ట నింపాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో రాష్ట్రం అంతా కూడా అన్నా క్యాంటీన్లు పెట్టి 5 రూపాయలకే బ్రేక్ఫాస్ట్ కానీ, 5 రూపాయలకే లంచ్ కానీ, 5 రూపాయలకే డిన్నర్ కానీ, 3 పూట్ల మరి పేదవాడికి ఆహారం దొరికే విధంగా మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని రాష్ట్రం అంతా అన్నా క్యాంటీన్లు నడుస్తుంటే ఈ సైకో, ఎందుకంటే ఈ సైకోకి తాను తప్ప ఈ రాష్ట్రంలో ఎవడు తినకూడదు అనేటువంటి ఒక భావం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎలా అయితే రాష్ట్రాన్ని వ్యవస్థలు మొత్తం నాశనం చేశాడో దాంట్లో భాగంగా పేదలకు పెట్టి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ కూడా మరి రద్దు చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. దాన్ని రద్దు చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకులు పేదలకు ఉచితంగా 5 సంవత్సరాలు కూడా మరి భోజనం పెట్టినటువంటి పరిస్థితి. అలాగే మరి సత్తెనపల్లి నియోజకవర్గంలో మన్యం శివనాగమల్లేశ్వరరావు దగ్గర దగ్గరగా 561 రోజులు రోజుకు 300 నుంచి 400 మంది దాకా మరి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పేదలకు మరి అన్నదానం చేశారు. వాటిని నిజంగా నేను అభినందిస్తా ఉన్నాను సత్తెనపల్లి నియోజకవర్గ పేదవాళ్ళ తరఫున. మరి ఇది ఈ అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా రేపు 15వ తారీఖు నుంచి ప్రారంభం చేయబడి పేదవాళ్ళకు అందుబాటులో ఉంటాయి.